సమూయేలు గ్రంథము 7వ అధ్యాయం. మొదటి సమూయేలు గ్రంథము 7వ అధ్యాయము. మొదటి సమూయేలు గ్రంథము ప్రియులారా 7వ అధ్యాయము మనము 12వ వాక్యము నుండి జ్ఞాపకం చేసుకుందాం.
అప్పుడు సమూయేలు ఒక రాయి తీసి మిస్పాకును షేనుకును మధ్య దానిని నిలిపి ఇంతవరకు యెహోవా మనకు సహాయము చేసెనని చెప్పి
తీసి మిస్పాకును దానిని నిలిపి ఇంతవరకు యెహోవా మనకు సహాయము చేసినని చెప్పి
దానికి ఎబెనెజరు అను పేరు పెట్టెను.
దానికి ఎబెనెజరు అని పేరు పెట్టెను. ఆమేన్, హల్లెలూయా. యెహోవా మనకు సహాయము చేసెను. ఒక రాయి తీసుకొని ఆ రాయికి ఏమని పేరు పెట్టాడు చెప్పండి? ఎబెనెజరు. మనకు యెహోవా సహాయము చేసెను. మన పాపములతో నశించిపోతున్న మనందరి జీవితాలకి మనకు దేవుడు సహాయము చేసెను. ఆమేన్. మనకు పాప విముక్తిని ఇస్తున్నాడు. నిషేధించిన రాయిగా ఉన్న యేసయ్య అక్కడ సమూయేలు దగ్గర ఉన్నటువంటి ఇశ్రాయేలీలు చాలా బాధలకు గురవుతున్నారు. వాళ్ళు ఓటమి, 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 అడుగడుగున ఓటమి, ఏది చేసిన ఓటమి, వారిలో గెలుపు లేదు. వారికి అర్థం కావట్లేదు. ఎక్కడైనా గెలుద్దామని అనుకున్న కొలది ఇంకా ఓడిపోతూనే ఉన్నారు. ఓటమి మధ్యలో ఎబెనెజరు సంగతిని ఇశ్రాయేలీయులు చాలా మట్టుకు మర్చిపోతున్నారు. వారికి అర్థం కావట్లేదు. వారి మధ్య ఉన్న ఎబెనెజరు యొక్క కార్యాన్ని వారు గుర్తించట్లేదు. 4వ అధ్యాయం మొదటి వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, 4వ అధ్యాయం మొదటి వాక్యము, ఇశ్రాయేలీయులు ఫిలిష్తీయులతో యుద్ధము చేయుటకై బయలుదేరి
ఇశ్రాయేలీయులు ఫిలిష్తీయులతో యుద్ధము చేయుటకు బయలుదేరి ఎబెనెజరులో దిగగా ఫిలిష్తీయులు ఆఫేకులో దిగిరి.
వారి మధ్యనే ఉన్న ఎబెనెజరుని వారు ఏం చేయట్లేదు చెప్పండి? గుర్తించడం లేదు. సహాయం, యెహోవా సహాయాన్ని మనం చేయాల్సినది ఏంటంటే ఆయన ఎదుటికి వచ్చి ఆ రాయి మీద మనం ఏం చేయాలంటే మనము హృదయపూర్వకమైనటువంటి బలుని అర్పిస్తేనే దేవుడు కార్యం చేస్తాడు. ఆ సంగతి వారు మర్చిపోతున్నారు. వారికి మరవబడుతుంది ఆ సంగతి.
కనుక వారి హృదయంలో మరువబడుతున్న కొలదిగా ఏం చేయాలో అర్థం కావట్లేదు.
కనుక వారి హృదయంలో మరువబడుతున్న కొలదిగా ఏం చేయాలో అర్థం కావట్లేదు.
ఆఖరికి శత్రువు గుర్తుపట్టాడు.
ఆఖరికి శత్రువు గుర్తుపట్టాడు.
వీళ్ళు ఒక బలమైనటువంటి కార్యాలు చేస్తున్నారంటే వీరి వెనకాల ఉన్న మందసం ఏదైతే ఉందో దాన్ని దొంగిలించాలని వారు దాన్ని దొంగిలించి దాన్ని ఏం చేశారంటే దాన్ని పట్టుకొని ఎబెనేజరును దాటుకొని వెళుతూ ఉన్నారు.
వీళ్ళు ఒక బలమైనటువంటి కార్యాలు చేస్తున్నారంటే వీరి వెనకాల ఉన్న మందసం ఏదైతే ఉందో దాన్ని దొంగిలించాలని వారు దాన్ని దొంగిలించి దాన్ని ఏం చేశారంటే దాన్ని పట్టుకొని ఎబెనేజరును దాటుకొని వెళుతూ 5వ అధ్యాయం మొదటి వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే,
5వ అధ్యాయం మొదటి వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, ఫిలిష్తీయులు
ఫిలిష్తీయులు దేవుని మందసమును
ఫిలిష్తీయులు
దేవుని
పట్టుకొని
దేవుని మందసమును పట్టుకొని
మందసమును పట్టుకొని
ఎబెనేజరు నుండి అష్డోదునకు తీసుకొని వచ్చి,
నా ప్రియమైన బిడ్డలారా, వారు ఎబెనేజరును దాటుకొని అష్డోదు దేవాలయంలోనికి దేవుని మందసాన్ని మోసుకొని వెళ్ళారు.
నా ప్రియమైన బిడ్డలారా, వారు ఎబెనేజరును దాటుకొని అష్డోదు దేవాలయంలోనికి దేవుని మందసాన్ని మోసుకొని వెళ్ళారు.
కానీ వీరేమనుకుంటున్నారంటే ఆ మందసం ఏదో మన దగ్గర ఉంటే ఏదో జరుగుతుంది అనుకుంటున్నారు.
కానీ వీరేమనుకుంటున్నారంటే ఆ మందసం ఏదో మన దగ్గర ఉంటే ఏదో జరుగుతుంది అనుకుంటున్నారు.
కొందరు నమ్ముతారు కదా, ఏం నమ్ముతారు చెప్పండి?
కొందరు నమ్ముతారు కదా, ఏం నమ్ముతారు చెప్పండి?
దిష్టి తాకద్దని చెప్పేసి కాళ్ళకు తాళ్ళు కట్టుకుంటారు, దాన్ని నమ్ముతారు.
తాకద్దని చెప్పేసి కాళ్ళకు తాళ్ళు కట్టుకుంటారు, దాన్ని నమ్ముతారు.
ఏం తాళ్ళు కట్టుకుంటారు?
ఏం తాళ్ళు కట్టుకుంటారు?
నల్ల తాళ్ళు ఒకటి కట్టుకొని దాన్ని నమ్ముతారు.
నల్ల తాళ్ళు ఒకటి కట్టుకొని దాన్ని నమ్ముతారు.
ఈ ఫిలిప్పీలు నమ్మినట్టుగా వాళ్ళు నల్లదారాన్ని నమ్మినట్టు దేవుని సహాయాన్ని నమ్మరు.
ఫిలిప్పీలు నమ్మినట్టుగా వాళ్ళు నల్లదారాన్ని నమ్మినట్టు దేవుని సహాయాన్ని నమ్మరు.
నిమ్మకాయల మీద కుంకుమను నమ్ముతారు,
నిమ్మకాయల మీద కుంకుమను నమ్ముతారు,
దేవుడు తోడై ఉన్నాడనే సంగతి నమ్మరు.
దేవుడు తోడై ఉన్నాడనే సంగతి నమ్మరు.
మాకేదో చేశారు అనేది నమ్ముతారు, కానీ దేవుడు మా పక్షాన ఉన్నాడు అనేది నమ్మరు.
మాకేదో చేశారు అనేది నమ్ముతారు, కానీ దేవుడు మా పక్షాన ఉన్నాడు అనేది నమ్మరు.
ప్రియమైన బిడ్డలారా, నువ్వు ఎబెనేజరులోనికి తేబడాలి.
ప్రియమైన బిడ్డలారా, నువ్వు ఎబెనేజరులోనికి తేబడాలి.
7వ అధ్యాయంలో మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, 9వ వాక్యం నుండి మనం జ్ఞాపకం చేసుకుంటే, సమూయేలు పాలు విడువని ఒక
7వ అధ్యాయంలో మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, 9వ వాక్యం నుండి మనం జ్ఞాపకం చేసుకుంటే, సమూయేలు పాలు విడువని ఒక
గొర్రె పిల్లను తెచ్చి
గొర్రె పిల్లను తెచ్చి
గొర్రె పిల్లను తెచ్చి
యెహోవాకు సర్వాంగ బలిగా
యెహోవాకు సర్వాంగ బలిగా అర్పించి
యెహోవాకు సర్వాంగ బలిగా అర్పించి
ఇశ్రాయేలీయుల పక్షమున
ఇశ్రాయేలు పక్షమున
ఇశ్రాయేలు పక్షమున
యెహోవాను ప్రార్థన
యెహోవాను ప్రార్థన చేయగా యెహోవా అతని ప్రార్థన అంగీకరించెను.
యెహోవాను ప్రార్థన చేయగా యెహోవా అతని ప్రార్థన అంగీకరించెను.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
యెహోవా వారి పక్షమున వారి ప్రార్థన వారి బలులను దేవుడు ఏం చేశాడు చెప్పండి?
యెహోవా వారి పక్షమున వారి ప్రార్థన వారి బలులను దేవుడు ఏం చేశాడు చెప్పండి?
అంగీకరించెను. నువ్వు ఎవరిని వెతకాలి?
అంగీకరించెను. నువ్వు ఎవరిని వెతకాలి?
ఎవరిని వెతకాలి?
ఎవరిని వెతకాలి?
దారాలను వెతుకుతావా?
దారాలను వెతుకుతావా?
లోకములో ఉన్నటువంటి మనుషులు కల్పించిన సకల కల్పన కథలను నమ్ముతావా?
లోకములో ఉన్నటువంటి మనుషులు కల్పించిన సకల కల్పన కథలను నమ్ముతావా?
దేవుడు నీ ఎదుట ఉంచిన ఎబెనేజరుగా ఉన్న ఆ రాయిని నమ్ముతావా?
దేవుడు నీ ఎదుట ఉంచిన ఎబెనేజరుగా ఉన్న ఆ రాయిని నమ్ముతావా?
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ రాయి ఎవరో తెలుసా?
ఆ రాయి ఎవరు తెలుసా?
నా ప్రియమైన బిడ్డలారా, మీరు ఒకటి ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు అందరికి కనబడుతుంది అనుకుంటున్నాను.
బిడ్డలారా, మీరు ఒకటి ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు అందరికీ కనబడుతుంది అనుకుంటున్నాను.
మనము అంటే నేను వాక్యాలు పెట్టాలి.
నేను వాక్యాలు పెట్టాలి.
యేసు ప్రభువుకు సంబంధించినటువంటి ఓ బొమ్మ కానీ లేకపోతే ఏదైనా కానీ ఒక వస్తువు కానీ ఏది కూడా ఇందులో ఉంచలేదు.
యేసు ప్రభువుకు సంబంధించినటువంటి ఓ బొమ్మ కానీ లేకపోతే ఏదైనా కానీ ఒక వస్తువు కానీ ఏది కూడా ఇందులో ఎలా చెప్పండి?
మొత్తం ఇది ఎలా చెప్పండి? ఒక ప్లేన్.
ప్లేన్.
ఎలా చెప్పండి?
ఎలా చెప్పండి?
ఒక ప్లేన్.
ప్లేన్.
ఎందుకు నేను ఉంచలేదంటే ప్రేమిదని బిడ్డలారా,
ఎందుకు నేను ఉంచలేదంటే ప్రియమైన బిడ్డలారా,
మనము నమ్మవలసింది ఆత్మతో సత్యముతో ఆరాధించాలి.
మనము నమ్మవలసింది ఆత్మతో సత్యముతో ఆరాధించాలి.
ఇక్కడ ఉండే ఒక వస్తువుతో నువ్వు ఉండకూడదు.
ఇక్కడ ఉండే ఒక వస్తువుతో నువ్వు ఉండకూడదు.
అందుకే ఒకసారి ఈ టేబుల్కి ఒక మాట రాశాను.
అందుకే ఒకసారి ఈ టేబుల్కి ఒక మాట రాశాను.
ఈ టేబుల్కి ఒక మాట రాశాను. ఏం మాట చెప్పండి?
టేబుల్కి ఒక మాట రాశాను.
అది
ఏం మాట చెప్పండి? అది
నీ వాక్యమే నన్ను బ్రతికించెను.
నీ వాక్యమే నన్ను బ్రతికించెను.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఆ మాటను మనం అర్థం చేసుకోవాలి.
ఆ మాటను మనం అర్థం చేసుకోవాలి.
ఆయన వాక్యమే మనల్ని బ్రతికిస్తుంది.
ఆయన వాక్యమే మనల్ని బ్రతికిస్తుంది.
ఆమేన్.
ఆమేన్.
ఆయన వాక్యములో నుండి నిన్ను దర్శించబోతున్నాడు.
ఆయన వాక్యములో నుండి నిన్ను దర్శించబోతున్నాడు.
ఆమేన్.
ఆమేన్.
కనుక నా ప్రియమైన బిడ్డలారా, ఎబెనెజరుగా మన ప్రభు మన మధ్యకు రాబోతున్నాడు.
నా ప్రియమైన బిడ్డలారా, ఎబెనెజరుగా మన ప్రభు మన మధ్యకు రాబోతున్నాడు.
ఆమేన్.
ఆమేన్.
ఆయన మనకు సహాయకుడై ఉండబోతున్నాడు.
ఆయన మనకు సహాయకుడై ఉండబోతున్నాడు.
మీకు ఒకటి అర్థం కావాలి ప్రేమైన బిడ్డలారా,
మీకు ఒకటి అర్థం కావాలి ప్రియమైన బిడ్డలారా,
మనం చేసే ప్రార్థన, మనము దేవుని ఎదుట ఉంచే విజ్ఞాపన, నీతిమంతుని యొక్క ప్రార్థన ఎన్నడూ కూడా కొట్టివేయబడదు.
మనం చేసే ప్రార్థన, మనము దేవుని ఎదుట ఉంచే విజ్ఞాపన, నీతిమంతుని యొక్క ప్రార్థన ఎన్నడూ కూడా కొట్టివేయబడదు.
మీకు ఒక అద్భుతమైన ఒక నార్మల్ ఒక సంగతి చెప్తాను, వింటారా?
మీకు ఒక అద్భుతమైన ఒక నార్మల్ ఒక సంగతి చెప్తాను, వింటారా?
వినగలరా?
వినగలరా?
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఆది కాండము చివరి అధ్యాయములోనికి ఒకసారి మనం అందరం తీయబడదాం.
ఆది కాండము చివరి అధ్యాయములో
ఆది కాండము చివరి అధ్యాయములోనికి మనం ఒకసారి తీయబడదాం ప్రియమైన బిడ్డలారా.
ఆది కాండము చివరి అధ్యాయములో
Praise the Lord. చివరి అధ్యాయంకి వచ్చారా?
వచ్చారా?
ఓకే.
ఓకే.
చివరి వచనాలను మనం 22 నుండి మనం ఒకసారి చదువుదాం.
చివరి వచనాలను 22 నుండి మనం ఒకసారి చదువుదాం.
యోసేపు అతని తండ్రి కుటుంబపు వారును ఐగుప్తులో నివసించిరి.
నివసించిరి,
యోసేపు 110 సంవత్సరములు బ్రతికెను.
బ్రతికెను.
యోసేపు ఎఫ్రాయిము యొక్క
యోసేపు ఎఫ్రాయిము యొక్క
మూడవ తరము పిల్లలను చూచెను.
చూచెను.
మరియు మనిషి కుమారుడైన మాకీరునకు కుమారులు
ఈ మౌత్ పీస్ ఇక్కడ.
యోసేపు ఒడిలో ఉంచబడిరి. యోసేపు తన సహోదరులను చూచి, నేను చనిపోవచ్చున్నాను, దేవుడు నిశ్చయముగా మిమ్మును చూడవచ్చును.
ఆ సౌండ్ తక్కువ పెట్టు కొంచెం. ఓకే, అది మౌత్ కొంచెం పని చేయట్లేదు, ఆన్ చేసి పెట్టు.
సిగ్నల్ అక్కడ దాకా సరిపోతలేదు. రైట్, చదవండి.
ఈ దేశములో నుండి తాను అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో ప్రమాణము చేసి ఇచ్చిన దేశమునకు మిమ్మును తీసుకొని పోవునని చెప్పెను.
చెప్పాను.
మరియు యోసేపు, దేవుడు నిశ్చయముగా మిమ్మును చూడవచ్చును, అప్పుడు మీరు నా ఎముకలను ఇక్కడి నుండి తీసుకొని పోవలెనని చెప్పి ఇశ్రాయేలు కుమారుల చేత ప్రమాణము చేయించుకొనెను.
యోసేపు
యోసేపు 110 సంవత్సరముల వాడై మృతి పొందెను. వారు సుగంధ ద్రవ్యములతో అతని శవమును సిద్ధపరిచి ఐగుప్తు దేశమందు ఒక పెట్టెలో ఉంచిరి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మీరు ఈ అధ్యాయం అంతా చదివితే మీకు ఏమర్థమైంది? యోసేపుకు ఒక కోరిక ఉంది. ఆ కోరిక ఏంటంటే, మా అందరు వినండి, ఆ కోరిక ఏంటంటే, నా ఎముకలు ఐగుప్తులో ఉండకూడదు. అవి ఎక్కడ ఉండాలంటే, అవి నా పితరులైన అబ్రహాము, ఇస్సాకు, నా తండ్రి అయిన యాకోబు పెట్టబడినటువంటి స్థలములోనే నా ఎముకలు పెట్టబడాలి. నా కోరిక అదే. నేను ఐగుప్తులో నా ఎముకలు విడవబడకూడదు అని కోరిక కోరాడు. మీరు బాగా వినండి ప్రియమైన బిడ్డలారా. ఈ సంగతులు తన సహోదరులకును తన కుమారులకు తన కుటుంబానికి తెలియజేశాడు.
ఈ సంగతులు తన సహోదరులకును తన కుమారులకు తన కుటుంబానికి తెలియజేశాడు.
అయితే ప్రియమైన బిడ్డలారా, ఈ కోరిక చెప్పిన సమయంలో వారు విన్నారు.
అయితే ప్రియమైన బిడ్డలారా, కోరిక చెప్పిన సమయంలో వారు విన్నారు.
కానీ ఇంతకన్నా ముఖ్యంగా దేవుడు యోసేపు మనవిని ఆలకించాడు.
కానీ ఇంతకన్నా ముఖ్యంగా దేవుడు యోసేపు మనవిని ఆలకించాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
మీకు అర్థం కావాలి.
అర్థం కావాలి.
ఎవరు ఈ ప్రార్థన విన్నారు చెప్పండి?
ఎవరు ఈ ప్రార్థన విన్నారు చెప్పండి?
ఈ యోసేపు యొక్క మనవేమిటి?
యోసేపు యొక్క మనవేమిటి?
నా ఎముకలు ఎక్కడ ఉండాలి?
నా ఎముకలు ఎక్కడ ఉండాలి?
నా పితరులైనటువంటి అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు ఎక్కడైతే వారు పాతిపెట్టారో అక్కడనే నన్ను పాతిపెట్టండి, నా ఎముకలని పాతిపెట్టండి అని కోరుకున్నాడు బిడ్డలారా.
నా పితరులైనటువంటి అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు ఎక్కడైతే వారు పాతిపెట్టారో అక్కడనే నన్ను పాతిపెట్టండి, నా ఎముకలని పాతిపెట్టండి అని కోరుకున్నాడు.
ఇది వాళ్ళు ఉన్నారో విన్నారో వినలేదో కానీ దేవుడు దాన్ని విన్నాడు.
ఇది వాళ్ళు ఉన్నారో విన్నారో వినలేదో కానీ దేవుడు దాన్ని విన్నాడు.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
దగ్గర దగ్గరగా 400 సంవత్సరాలు గడిచిపోయింది యోసేపు చనిపోయిన తర్వాత.
దగ్గర దగ్గరగా 400 సంవత్సరాలు గడిచిపోయింది యోసేపు చనిపోయిన తర్వాత.
ఎన్ని సంవత్సరాలు గడిచిపోయింది చెప్పండి?
చెప్పండి, 400 సంవత్సరాలు గడిచిపోయింది.
400 సంవత్సరాలు గడిచిపోయింది. గుర్తుంటుందా చెప్పండి?
గుర్తుంటదా చెప్పండి?
వాళ్ళు ఏమైపోయారు చెప్పండి? సహోదరులు చనిపోయారు, కొడుకులు చనిపోయారు, అందరూ అక్కడే అయిపోయారు. కానీ మిగిలింది ఎవరు? 3 తరాల తరువాత ఉన్నవారు. హల్లెలూయా. ఎన్ని తరాల్లో ఉన్నవారు? 3 తరాల్లో ఉన్నవారు ఉన్నారు. వాళ్ళకి అసలు యోసేపు చెప్పిన ప్రమాణము ఉన్నదో లేదో ఎవరికి తెలుస్తుందా? ఇది ఎక్కడైనా రాసి పెట్టుకున్నారా? ఎక్కడ రాసి పెట్టుకోలా? ప్రేమిందని బిడ్డలారా, ఇశ్రాయేలు అందరిని దేవుడు ఏం చేశాడంటే ఇక పట్టుకొని రమ్మని చెప్పేసి మోషేని తీసుకొని రమ్మన్నాడు. వారందరూ కూడా ఐగుప్తును ఖాళీ చేసి 430 సంవత్సరాలకు బయలుదేరారు. ప్రేమిందని బిడ్డలారా, వారు బయలుదేరి వస్తున్న సమయంలో మోషేని ఆపాడు. మోషే, నీకు సంగతి చెప్తున్నాను అన్నాడు. అయ్యా ఏంటయ్యా అని అడిగాడు. ఏం లేదు మోషే, యోసేపు ఒక కోరిక కోరాడు. హల్లెలూయా, హల్లెలూయా. అతని ఎముకలను తీసుకొని నువ్వు నడవాలి. Praise the Lord. హల్లెలూయా. అతని ఎముకలను తీసుకొని నీవు వెళ్ళాలి. ఎంత విచిత్రమైన పరిస్థితి అండి అసలు. ఏంటి ప్రభువా, ఎక్కడో నా పితరుడు అతని ఎముకల్ని ఈరోజు నేను పోయి పట్టుకొని నా ఎంటనే నా ఎంబడి పట్టుకోవాలంటే నీ ఎంబడి పట్టుకో, అవి ఎవరికి పోకు, అవి నీ ఎంబడి పట్టుకొని నువ్వు జాగ్రత్తగా తీసుకువెళ్ళి యాకోబు, అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు ఎక్కడ పాతిపెట్టబడ్డారో అక్కడనే ఆ ఎముకలను పాతిపెట్టాలి. ఆమేన్, హల్లెలూయా. ఎంత విచిత్రం చూడండి. చదవండి ప్రియమైన బిడ్డలారా, నిర్గమకాండము 13వ అధ్యాయము, 13వ అధ్యాయం, నిర్గమకాండం 13వ అధ్యాయం. దేవునికి స్తోత్రం. నిర్గమకాండము 13వ అధ్యాయము 18వ వాక్యమును మనం జ్ఞాపకం చేసుకుందాం. అయితే దేవుడు ప్రజలను
దేవుడు ప్రజలను చుట్టుదారియగు ఎర్ర సముద్రము అరణ్య మార్గమున నడిపించెను.
నడిపించెను,
ఇశ్రాయేలీయులు యుద్ధ సన్నద్ధులై ఐగుప్తులో నుండి వచ్చిరి.
వచ్చిరి.
మరియు మోషే యోసేపు ఎముకలను తీసుకొని వచ్చెను.
మరియు మోసే అతడు
నిశ్చయముగా దర్శనమిచ్చును,
ఆ మాట అన్నరిక, అతడు దేవుడు నిశ్చయముగా
దర్శనమిచ్చును. అప్పుడు మీరు నా ఎముకలను ఇక్కడ నుండి తీసుకొని పోవలెనని ఇశ్రాయేలీయుల చేత రూఢిగా ప్రమాణము చేయించుకొని ఉండెను.
ఆమేన్, హల్లెలూయా.
దేవుడు నిశ్చయముగా నడిపిస్తాడు అని అతడు చెప్పాడు.
దేవుడు నిశ్చయముగా నడిపిస్తాడు అని అతడు చెప్పాడు.
ఆ మాటను నేను నెరవేర్చాలి.
ఆ మాటను నేను నెరవేర్చాలి.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా.
నా దేవుడు తప్పకుండా మిమ్మలను ఒక దినమున, ఇదిగో మీరు వెళ్ళవలసినటువంటి కానానికి దేవుడు మిమ్మల్ని ఒక దినమున నడిపిస్తాడు.
నా దేవుడు తప్పకుండా మిమ్మల్ని ఒక దినమున, ఇదిగో మీరు వెళ్ళవలసినటువంటి కానానికి దేవుడు మిమ్మల్ని ఒక దినమున నడిపిస్తాడు.
ఆ దినమున నా ఎముకలను మీరు వెంటనే పట్టుకొని వెళ్ళండి అని చెప్పాడు.
ఆ దినమున నా ఎముకలను మీరు వెంటనే పట్టుకొని వెళ్ళండి అని చెప్పాడు.
ఆ మాటను నమ్మిన యోసేపును నేను మరుతునా?
ఆ మాటను నమ్మిన యోసేపును నేను మరుతునా?
ఆమేన్.
ఆమేన్.
మరువలేదు బిడ్డలారా.
మరువలేదు.
ఆ ఎముకలను పట్టుకొని ఎవరు స్వయంగా పట్టుకున్నారు?
ఆ ఎముకలను పట్టుకొని ఎవరు స్వయంగా పట్టుకున్నారు?
మోషే.
మోషే.
మోషే దగ్గరనే ప్యాకింగ్ అయిపోయింది అది.
ప్యాకింగ్ అయిపోయింది అది.
ఎముకలను పట్టుకొని ప్రయాణం చేస్తున్నాడు మోషే.
ఎముకలను పట్టుకొని ప్రయాణం చేస్తున్నాడు.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా.
ఒక నీతిమంతుడు, ఒక ఫలించడి కొమ్మ.
ఒక నీతిమంతుడు, ఫలించడి కొమ్మ.
ఎవరు చెప్పండి?
ఎవరు చెప్పండి?
యోసేపు.
యోసేపు.
ఆ నీతిమంతుని ఎముకలను పట్టుకొని బయలుదేరాడు మోషే.
ఆ నీతిమంతుని ఎముకలను పట్టుకొని బయలుదేరాడు మోషే.
అయితే మోషే కొంతకాలానికి అతడు ఏమయ్యాడు?
అయితే మోషే కొంతకాలానికి అతడు ఏమయ్యాడు?
120 సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత కూడా దేవుడికి కొంత అతడు అభ్యంతరంగా మారడం వల్ల అతడు మధ్యలోనే చనిపోయాడు.
120 సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత దేవుడికి కొంత అతడు అభ్యంతరంగా మారడం వల్ల అతడు మధ్యలో చనిపోయాడు.
ఎవరు చనిపోయారు చెప్పండి?
ఎవరు చనిపోయారు చెప్పండి?
కానానుకు చేరలే.
కానానుకు చేరలే.
కానీ ఇక్కడ మరొక అద్భుతం ప్రియమైన బిడ్డలారా, యోసేపు దగ్గర నుంచి ఆ యొక్క
కానీ ఇక్కడ మరొక అద్భుతం ప్రియమైన బిడ్డలారా, యోసేపు దగ్గర నుంచి ఆ యొక్క
ఆలోచన అనుకుంటున్నావా ఈరోజు? హల్లెలూయా.